మోతే మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓటింగ్ ప్రక్రియను పలు పోలింగ్ సెంటర్లను సందర్శించారు. ఒక కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, టీడీపీ పార్టీ అధ్యక్షుడు దోసపాటి రాములు, బొడ్డు నర్సయ్య, సామ వెంకటరెడ్డి, ఆర్కే నాయుడు, బొడ్డు సాలయ్య అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు.
హెడ్ క్వార్టర్ మీద పడ్డది ఏంది కోరిక? ఎస్టీ అయితే మా ముచ్చట కాదు అది. ఏ ఆడికే అమ్మా నేను ఆయన సామాన్ కాదు.
సామాన్ అర్జున్ చెప్పు.
అన్నా మా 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 మరదలు ఇప్పుడు
ఆయన దేశ్కి నేత బీజేపీ చేరేగా. ఏమో మరి చేస్తుండు, సెలవులు రెండు నెలలు ఉన్నాయి. నేను మళ్ళీ చేస్తాను. ఇట్రా, ఇక్కడికి రా. ఓటు అయిపోయింది, వేసిర్రు మీరు?
నా లేచి అన్ని కూడా తిరుగుకుంటూ వస్తున్నా. ఓ సెలవు పందిర్లు కూడా వేసిరుగా. నాకు ఏడ కనపడి నేనే కనపడ్డది రెండు కోటర్లు.
మామూలే కాదు.
కానీ లైన్ దాని ఏమంటారు, లైన్ ఎక్కువ లేదండి. నలభై ఎనిమిది బూతులు, అన్ని బూతులు తిరుగుకుంటూ ఎన్నికల సారిని పర్యవేక్షిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరం. ఈరోజు చాలా ప్రశాంతంగా జరుగుతున్నది. ఓటర్లు అందరూ కూడా కాంగ్రెస్ మొగ్గు చూపుతున్నానికి మంచి నిదర్శనం. మా మోతే మండలంలో పదివేల పై చిలుకు మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన ఉన్నది. ఓటర్లు వాళ్ళ నాడి అర్థమైపోతుంటుంది, వాళ్ళ ముఖంలో కళ కానీ వాళ్ళు స్పందించే వ్యవహారంలో మంచిగా ఉన్నది. పదివేలు అయితే ఖచ్చితంగా దాటుతాం. ఓటర్లు కూడా ఖచ్చితంగా మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇది ఇది ఒక హక్కు. ఇది మన హక్కును మనం సాధించుకొని మనకు కావాల్సిన ప్రజాస్వామ్య రాజ్యాన్ని స్థాపించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. కాబట్టి మీరు మీ ఓటు కాంగ్రెస్ కేసి మీరు కూడా ఆ ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ.